పోతున్నావు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఆ ఆ బండ అట్నే ఉంచి రమ్మనొచ్చు కదా. అంటే దేవుడు ఒక ప్రాసెస్, దేవుడు ఏం చేసినా కానీ ఒక క్రమానుసారంగా దేవుడు చేస్తాడు. దేవుడు అందుకే చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే మనము చేసే పని మనం చేయాలి, దేవుడు చేసే పని దేవుడు చేస్తాడు. మనం చేసే పని ఏంటిదంటే మనం అవిశ్వాసమైన మాట మాట్లాడకుండా ఉండాలి, విశ్వాసమైన మాట మాట్లాడాలి. అంటే ఇక్కడ అడ్డుబండ ఏం తెలుసా అండి? నీ అవిశ్వాసమైన మాటలే నీకు అడ్డుబండ. ఈ అవిశ్వాసమైన మాటలు మాట్లాడద్దు నువ్వు. నువ్వు విశ్వాస మనం ఇంతకు చూసాం కదా, గద్ద గద్ద పిల్లవుని కోడి పిల్ల. నీవు గద్ద పిల్లవన్న, నువ్వు పక్షిరాజు పిల్లవన్న విషయం నువ్వు మర్చిపోవద్దు. హల్లెలూయా. నువ్వు పక్షిరాజు, నువ్వు అన్ని పక్షుల లెక్క కాదు, నువ్వు నువ్వు పక్షిరాజు నువ్వు. కాబట్టి నీకు ఏదైతే అడ్డుగా ఉందో అది మాట్లాడకి పోంచి.